Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి మదనపల్లి మార్కెట్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఎంతో సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారు. ఇది వచ్చేసి 13వ తేదీ 4వ నెల 2025, ఆదివారం. టమాటా ఎగుమతి దిగుమతి గురించి అయితే చెప్పుకుందాం. అన్ని మార్కెట్లలో అయితే సరుకు అయితే వచ్చింది, ఇంకా రేట్లు అయితే తెగలేదు. ఈ రేట్లు నిన్న ఉన్న రేట్లే. నిన్నైతే మదనపల్లి టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 350 రూపాయలు అయితే టాప్ రేట్ పిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఎక్కుతుందో తగ్గుతుందో మరి ఇంకో వీడియోలో అయితే చేస్తాను. వీడియో అయితే పూర్తిగా చూసి, వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇచ్చి, సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ అయితే నొక్కండి. అందరికంటే ముందుగా మీకు రేట్లు అయితే తెలుస్తాయి. Thanks for watching.